హలో ఫ్రెండ్స్, నా పని మనిషి నాకు రోజు చెబుతూ ఉంటుంది, డాక్టర్ అమ్మగారు మీరు నైట్ షిఫ్ట్ డ్యూటీ మానేసి పగలు షిఫ్ట్ డ్యూటీకి వెళ్ళండి, మీకు పడాల్సిన శిక్ష నాకు పడుతుంది అని చెప్పేది. తన మాటలు నాకు అర్థమయ్యేవి కావు. ఒకరోజు నేను నైట్ డ్యూటీలో ఉన్నప్పుడు నా ఆరోగ్యం సరిగ్గా లేక నా షిఫ్ట్ వేరే వాళ్లకి అప్పజెప్పి నేను ఇంటికి తొందరగా వచ్చేశాను. నా గదిలో నుంచి గట్టిగట్టి అరుపుల శబ్దం వినపడింది. నా భర్త ఇంట్లో లేడు. గది తలుపులు తీసి లోపలి దృశ్యాలు చూడగానే నా వెన్నులో వణుకు పుట్టింది. ఎందుకంటే ఆ గదిలో నా చిన్న కూతురు మరియు ఆ పని మనిషి. నేను చాలా రోజుల నుంచి గమనిస్తున్నాను, ఆ పని మనిషి ఎల్లప్పుడూ ఏదో చెప్పడానికి నా దగ్గరికి వచ్చేది మరియు నాకు ఏమీ చెప్పకుండా వెళ్లిపోయేది. నాకు అర్థమైంది తను నాకు ఏదో చెప్పాలనుకుంటుంది అని. నేను 5-6 సార్లు చూసిన తర్వాత తనను పిలిచి అడిగాను, రాజేశ్వరి అంతా బాగానే ఉంది కదా, నువ్వు ఏమన్నా నాతో మాట్లాడాలి అనుకుంటున్నావా అని. నేను అనుకున్నాను తనకు ఏమన్నా డబ్బు అవసరం ఉంటుందని, ఎందుకంటే వాళ్లకు వచ్చే జీతం తక్కువ కాబట్టి. అందుకే నేను తనని అడిగాను, ఏమన్నా డబ్బులు అవసరం ఉన్నాయా అని. రాజేశ్వరి చెప్పింది, లేదమ్మా నాకు డబ్బు అవసరం ఏమీ లేదు, కానీ నేను మీతో వేరే విషయం గురించి మాట్లాడాలి అనుకుంటున్నాను. తన ముఖంలో ఏదో గందరగోళం కనిపిస్తోంది. తను చాలా టెన్షన్ పడుతుంది, అది స్పష్టంగా కనపడుతుంది. రాజేశ్వరి, ఏదైనా విషయం ఉంటే తొందరగా చెప్పు, నేను హాస్పిటల్కి వెళ్ళాలి, డ్యూటీకి టైం అయింది. నేను మీకు ఒకే మాట చెప్పాలనుకుంటున్నాను, దయచేసి మీరు నైట్ షిఫ్ట్ డ్యూటీ మానేసేయండి. నేను ఆశ్చర్యంగా మరియు కోపంగా తన వైపు చూశాను. తను ఈ విధంగా చెప్పడంలో అర్థం ఏంటి? నన్ను నైట్ డ్యూటీకి వెళ్ళొద్దని సలహా ఇవ్వడానికి తనకేం అధికారం ఉంది? తను నాకు ఏమవుతుంది? నాకు సలహా ఇచ్చిన ఆ వ్యక్తి కోపంగా ఉన్న నన్ను చూసి ఏం మాట్లాడకుండా అక్కడి నుండి తిరిగి వెళ్లిపోయింది. బహుశా నేను నైట్ డ్యూటీకి వెళ్ళాక తనకు ఎక్కువ పని చేయాల్సి వస్తుందేమో, అందుకే తను ఈ విధంగా చెబుతుంది అని అనుకున్నాను. కానీ ఈ మధ్య చాలా రోజుల నుంచి తన ప్రవర్తనలో చాలా మార్పు ఉంది. అందుకే నేను తనని గమనిస్తూ ఉండాలి అని అనుకున్నాను. అన్నిటికంటే ముందు తన మనసులో ఏముందో నాకు తెలియాలి కదా. సరే అనుకుని నేను ఆ రోజు హాస్పిటల్కి వెళ్లిపోయాను. నేను ఇంతకు ముందు ఉదయం డ్యూటీలు చేసేదాన్ని. గత 4 సంవత్సరాల నుంచి నైట్ షిఫ్ట్ డ్యూటీలు చేసుకుంటున్నాను. నాకు ఎటువంటి సమస్య లేదు, ఎందుకంటే పిల్లలు పెద్దవాళ్లు అయిపోయారు, రాత్రి సమయంలో పని ఒత్తిడి తక్కువగా ఉంటుంది అని. అయినా కూడా నేను రాజేశ్వరిని ఫుల్ టైం పని మనిషిగా పెట్టుకున్నాను కాబట్టి తను పగలు రాత్రి మా ఇంట్లోనే ఉండేది. సాయంత్రం అయితే నా భర్త కూడా పని మీద బయటకు వెళ్లేవాడు. అందుకే నాకు ఎటువంటి చింత ఉండేది కాదు. కానీ గత కొద్ది రోజులుగా రాజేశ్వరి మీద నాకు విచిత్రమైన ఆలోచనలు వస్తున్నాయి. తను నా వెనకాల నాకు తెలియకుండా ఏదైనా తప్పు పని చేస్తుందా నా పక్కనే ఉండే ఆడవాళ్లు అప్పుడప్పుడు మాట్లాడుకునే అనేవాళ్లు. ఆ మాటలు వినేదాన్ని. ఇదే విధంగా ఒక స్త్రీ తన ఇంటిని ఒక పని మనిషి చేతికి ఇచ్చి ఆమె ఉద్యోగం చేసేది. దాంతో ఆమె భర్త ఆ పని మనిషితో బిహేవియర్ సరిగా లేదు, ఎవరికీ తెలియకుండా పెళ్లి కూడా చేసుకున్నారు. ఎప్పుడైతే ఈ వార్త విన్నానో అప్పటి నుంచి నాలో ప్రశాంతత ఉండేది కాదు. ఒకవైపు నా భర్త మీద నాకు గట్టిగా నమ్మకం ఉంది, ఆయన ఇలాంటి పనులు చేసి నాకు అన్యాయం చేయరు. అలాగే నాకు ఆ పని మనిషి మీద కూడా గట్టి నమ్మకం ఉంది, తను నిజాయితీ ఉన్న వ్యక్తి. కాని ఒక వ్యక్తి పరిస్థితులను బట్టి మారడానికి ఎక్కువ సమయం పట్టదు. అందుకని నా భర్త మరియు పని మనిషిని ఎల్లప్పుడూ గమనిస్తూ ఉండాలని నిశ్చయించుకున్నాను. నేను నైట్ షిఫ్ట్ డ్యూటీ చేయడం వల్ల ఉదయం చాలా లేటుగా లేచేదాన్ని. అందుకు నా భర్త రాజేశ్వరి వండిన టిఫిన్ తినేసి వెళ్లిపోయేవారు. నేను అనుకునేది దాన్ని ఆయనకు నేను టిఫిన్ చేసి వడ్డించాలి అని. కానీ రాత్రంతా డ్యూటీ చేసి అలసిపోవడం వల్ల ఉదయం తొందరగా లేవడం నా వల్ల కాదు. ఉదయం 6 గంటలకు డ్యూటీ కంప్లీట్ చేసుకుని వచ్చి పడుకోగానే నేను గాఢమైన నిద్రలోకి జారుకుంటాను. ఆపై లేవాలి అనిపించదు. నేను ఉదయం 6కు పడుకుంటే మధ్యాహ్నం 2 గంటలకు లేచేదాన్ని. వెంటనే బ్రేక్ ఫాస్ట్ చేసిన వెంటనే నేను నా ప్రైవేట్ క్లినిక్లో వెళ్లి కూర్చుని అనేదాన్ని. ఎందుకంటే నేను ఒక హాస్పిటల్లో పనిచేస్తూనే మరియు ప్రైవేట్గా ఒక క్లినిక్ కూడా నడుపుతున్నాను. అందులో పేదవారికి ఉచితంగా వైద్యం చేసేదాన్ని. సాయంత్రం క్లినిక్ నుంచి వచ్చాక ఫ్రెష్ అప్ అయి టీ తాగేసి హాస్పిటల్కి వెళ్లేదాన్ని. అప్పుడప్పుడు నా భర్త కూడా నాకు విచారం వ్యక్తం చేసేవారు. నీతో గడపడానికి అసలు సమయం దొరకడం లేదు, నువ్వు నీ జీవితాన్ని చాలా బిజీ చేసుకున్నావు, అందులో నాకు అసలు సమయం హెచ్చించడం లేదు. నా భర్త చాలా మంచివారు. నేను ఆ మాటలు త్వరగా అంగీకరించాను. ఆయన కూడా నన్ను బాగా అర్థం చేసుకునేవారు. జీవితం ఈ విధంగానే నిత్యం జరిగిపోయేది. జీవితం సుఖంగా గడిచిపోతుంది. ఇలా రోజులు ప్రశాంతంగా గడిచిపోతున్నాయి అనుకోకుండా ఒకరోజు రాజేశ్వరి నా దగ్గరికి వచ్చి, డాక్టర్ అమ్మగారు, మీరు నా మాట విని దయచేసి రాత్రి డ్యూటీని ఉదయం మార్చుకోండి. మీరు డ్యూటీకి వెళ్లిపోయారు గనుక మీరు చేసిన దానికి పడాల్సిన శిక్ష నేను అనుభవిస్తున్నాను. ఈసారి తను చాలా కోపంగా చెప్పింది. ఈ మాట చెప్పి అక్కడి నుంచి వెళ్లిపోయింది. తన మాట విని నేను ఆశ్చర్యంగా తన వైపు చూస్తూ ఉండిపోయాను. తను ఎందుకు అలా మాట్లాడింది, నాకు పడాల్సిన శిక్ష దానికి అర్థం ఏంటి? ఇది ఆలోచిస్తే నా కాళ్ల కింద భూమి లాగేసినట్లయింది. ఈ మాట విన్నాక నా భర్త మీద నమ్మకం సన్నగిల్లింది. తర్వాత నేను ఆలోచించాను, లేదు ఈ విధంగా జరగదు, కానీ నేను తెలుసుకోవాలి తను ఎందుకు ఈ విధంగా మాట్లాడుతుంది, రాత్రి డ్యూటీ మానేసి పగలు డ్యూటీ చేసుకోండి అని ఇన్నిసార్లు చెప్పడంలో తన అంతర్యం ఏమిటి? నేను ఒక డాక్టర్ని, నేను నా జీవితాన్ని నీతి నిజాయితీతో కొనసాగిస్తున్నాను. ఎప్పుడూ ఎవరి నుంచి ఏమీ ఆశించలేదు. హాస్పిటల్లో నాకు ఏ డ్యూటీ వేసినా నేను మనస్ఫూర్తిగా స్వీకరించడానికి నిర్వర్తించే దాన్ని. ఇప్పుడు కూడా రాత్రి షిఫ్ట్ డ్యూటీ వేశారు, నాకేమీ ఇబ్బంది లేదు, నేను దాన్ని నిర్వర్తిస్తాను. ఇప్పుడు ఉన్నట్టుండి మార్చండి అంటే నా మాట పోతుంది. ఇంతకాలం వాళ్లకి నా మీద ఉన్న నమ్మకం పోతుంది. హాస్పిటల్లో పనిచేసే సిబ్బంది అందరూ నన్ను చాలా గౌరవిస్తారు.
నా మాటకు విలువనిస్తారు. వాళ్ల నమ్మకాన్ని నేను ఒమ్ము చేయలేను. అలాగని నా కుటుంబం విచ్ఛిన్నం అవుతుంటే చూస్తూ ఊరుకోలేను. ఆలోచించి ఏదో ఒకటి చేయాలి అని అనుకున్నాను. రాజేశ్వరి ఒక సంవత్సరం నుంచి నా దగ్గర పని చేస్తుంది. ఇప్పటివరకు తన వల్ల నాకు గాని నా వల్ల తనకు గాని ఏ ఇబ్బంది కలగలేదు. తను ఒక విధవరాలు. తన భర్త యాక్సిడెంట్లో చనిపోయాడు. తనకి ఇద్దరు పిల్లలు ఉన్నారు. వాళ్లను పోషించుకోవడం కోసం మా ఇంట్లో పని చేస్తుంది. నేను తనని పనిలో తీసుకున్నప్పుడే చెప్పాను, నువ్వు 24 గంటలు ఇక్కడే ఉండాలి అని. ఎందుకంటే తన పిల్లల్ని చూసుకోవడానికి తన తల్లిదండ్రులు ఉన్నారు. వాళ్లంతా వాళ్ల ఊరిలో ఉంటారు. తను ఒక్కటే మా ఇంట్లో ఉంటుంది. తనకు వచ్చిన జీతాన్ని తన పిల్లల ఖర్చుల కోసం ఊరికి పంపేది. నువ్వు కావాలనుకుంటే నీ పిల్లల్ని ఇక్కడికి పలిపించుకో అని, నువ్వు ఎక్కడ ఉంటున్నావో నీ పిల్లలు కూడా ఇక్కడే ఉండొచ్చు కదా అని నేను తనకు చాలాసార్లు చెప్పాను. విషయం ఏమో తెలియదు కానీ తను ఒప్పుకునేది కాదు. తనతో చాలా ప్రశాంతంగా ఇల్లు గడిచిపోతూ ఉండేది. ఇప్పటివరకు తను ఏ విషయంలో కూడా వ్యతిరేకించలేదు. కానీ గత కొద్ది రోజులుగా తన ప్రవర్తన గమనిస్తున్నాను. తనలో చాలా మార్పు వచ్చింది. తను ఎప్పుడూ నాతో ఒక్కటే మాట చెప్పేది. ఏంటంటే, అమ్మగారు రాత్రి ఇంటి పట్టున ఉండండి అని. నాకు అర్థమయ్యేది కాదు. అయినా రాత్రి ఇంట్లో ఏం జరుగుతుంది, తను ఎందుకు ఇంత టెన్షన్ పడుతుంది, నాకు ఎందుకు ఇన్నిసార్లు సలహా ఇస్తుంది అని ఆలోచించసాగాను. ఒకరోజు డ్యూటీలో ఉండేగా అనుకోకుండా ఒక నర్స్ నా దగ్గరికి వచ్చి, ఒక మహిళ మిమ్మల్ని కలవడానికి చాలా దూరం నుంచి వచ్చిందట అన్నది. ఆమె ఏమైనా పేషెంటా అని అడిగాను. ఎందుకంటే ఆ సమయంలో నా డ్యూటీ ఎమర్జెన్సీ వార్డులో ఉంది. లేదు, తను మీకు బంధువట, నన్ను కలవడానికి నా బంధువులు ఎవరు ఈ సమయంలో హాస్పిటల్కి రారే అని ఆలోచిస్తూ బయటికి వచ్చేసరికి ఎవరో నాకు తెలియని మహిళ వచ్చి ఉంది. నేను ఆశ్చర్యంగా తనని చూస్తూ, మీరు ఎవరు, నన్ను ఎందుకు కలవాలి అనుకుంటున్నారు, మీరు డాక్టర్ స్నేహ గారా? అవును, నేనే డాక్టర్ స్నేహ అని చెప్పండి. నా మాట విని తను ఒక్కసారిగా మొబైల్ కెమెరాతో నా ఫోటో తీసుకుని అక్కడి నుంచి వెళ్లిపోయింది. ఒక్క నిమిషం నాకు ఏమీ జరుగుతుందో అర్థం కాలేదు. నేను తేరుకోగానే నా నుంచి తాను దూరంగా పరిగెత్తింది. నేను వెంటనే తన వెనకాల పరిగెత్తాను. తను ఎవరు, నా ఫోటో ఎందుకు తీసుకుంది అని అడుగుదాం అనుకున్నాను. కానీ తను నాకంటే చాలా వేగంగా పరిగెత్తుకుంటూ నా నుంచి చాలా దూరంగా వెళ్లిపోయింది. నేను చాలా బాధతో ఆలోచిస్తూ, దేవుడా, ఏం జరుగుతుందో నాకు అర్థం కావడం లేదు. ఆ మహిళ ఎవరు, ఇక్కడికి ఎందుకు వచ్చింది, నాకు చాలా గందరగోళంగా ఉంది. నాకు ఏదో చెడు జరగబోతుంది అని అనిపిస్తోంది. నా జీవితంలో ఏదో పెద్ద అవాంతరం రాబోతుందని అని నా సిక్స్త్ సెన్స్ చెప్తోంది. నాకు తెలుసు నేను నా కుటుంబాన్ని మరియు నా భర్తను అసలు పట్టించుకోవట్లేదు. కారణం నేను నైట్ డ్యూటీ చేయడం వల్ల చాలా అలసిపోయి ఉంటున్నాను.
పగలు నేను పడుకొని లేచేసరికి నా భర్త డ్యూటీకి వెళ్లిపోయి ఉంటారు. సాయంత్రం నేను డ్యూటీకి బయలుదేరేసరికి ఆయన ఇంకా ఆఫీస్ నుంచి వచ్చి ఉండరు. చాలా విచిత్రమైన జీవితం అయిపోయింది. కొన్ని రోజుల నుంచి నా భర్తతో నేను సరిగ్గా మాట్లాడలేకపోతున్నాను. ఇది ఆలోచిస్తూ నేను వెంటనే నా ఫోన్ తీసుకుని నా భర్తకు ఫోన్ చేశాను. కనీసం ఫోన్లో అయినా తనతో మాట్లాడదామని. కానీ ఆయన ఫోన్ లిఫ్ట్ చేయలేదు. నేను ఆయన ఆఫీస్ నెంబర్ కి కాల్ చేశాను. అక్కడ సెక్రటరీ ఫోన్ తీసి ఆయన చాలా రోజుల నుంచి ఆఫీస్కి రావడం లేదు అని సమాధానం చెప్పారు. ఈ విషయం నాకు అస్సలు తెలియదు. ఆయన అసలు ఆఫీస్కి వెళ్తున్నారా లేదా అనేది కూడా గమనించలేదు. కానీ బాధపడే విషయం ఏమిటంటే ఆయన రోజు ఆఫీస్కి అని బయలుదేరేవారు. మరి ఆయన ఎక్కడికి వెళ్తున్నారు? మరుసటి రోజు నేను సెలవు పెట్టుకున్నాను. ఈ విషయం ఇంట్లో చెప్పగానే అందరూ చాలా సంతోషపడ్డారు. అందరికంటే ఎక్కువగా పని మనిషి రాజేశ్వరి ముఖం సంతోషంతో వెలిగిపోతుంది. రాత్రి భోజనం చేసుకుని చల్లగాలి కోసం అలా బయటకు వచ్చాను. అక్కడ రాజేశ్వరి ఎవరితోనో ఫోన్లో మాట్లాడుతుంది. నేను గమనించాను. తను ఎవరితోనో ఇలా చెప్తుంది, అమ్మగారు ఈరోజు ఇంట్లోనే ఉండటం వల్ల ఈరోజు ఆ బాధ లేదు. ఆమె లేకపోతే ఆమెకు పడవలసిన శిక్ష నేను అనుభవించాల్సి వచ్చేది. ఆ బాధ భరించలేక నా ప్రాణం పోతుంది. నేను తన దగ్గరికి వెళ్లేసరికి నన్ను గమనించి ఫోన్ ఆఫ్ చేసేసింది. నేను అడిగాను, ఎవరితో మాట్లాడుతున్నావు అని. ఎవరితో కాదు, అమ్మతోనే. పిల్లలు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు అని అడిగాను. అంతే అంది. నాకు రాజేశ్వరి మీద అనుమానం ఎక్కువైంది. విషయం ఏదో పెద్దదిగా ఉన్నట్లుంది. తను నా నుంచి విషయాన్ని దాస్తోంది. కాని ఏమన్నా తప్పు చేస్తుందా? ఈరోజు ఇంట్లోనే ఉంటాను కదా, నేనే చూస్తాను ఏం జరుగుతుందో. నాకు ఇక్కడ ఏమీ తప్పు జరిగే అవకాశం ఉన్నట్టు కనపడటం లేదు. అందరూ ప్రశాంతంగా పడుకుంటున్నారు. నేను సెలవు తీసుకున్నానని తెలిసిన భర్త చాలా సంతోషంగా ఉన్నారు. నేను ఆలోచిస్తున్నాను, ఈయన నిజంగా సంతోషంగా ఉన్నారా లేకపోతే సంతోషంగా ఉన్నట్లు నటిస్తున్నారా? నేను ఆయనను అనుమానంతో చూస్తూ ఉన్నాను. నేను వెళ్లిన తర్వాత ఈయనకి పని మనిషికి మధ్య ఏమైనా జరుగుతుందా అని. నాకు ఒక కొడుకు ఒక కూతురు ఉన్నారు. నా కూతురు ఇంటర్ చదువుతూ ఉంది. నా కొడుకు స్కూల్కి వెళ్తున్నాడు. ఇంట్లో మేము నలుగురమే ఉంటున్నాము. మా నలుగురికి ఒక మనిషి ఉంటే సరిపోతుందని నా ఆలోచన. అందుకే నేను ఎప్పుడు కూడా రాజేశ్వరి కాకుండా ఇంకొకరిని కూడా పనిలో ఉంచుకుందాం అనే ఆలోచన కూడా రాలేదు. చాలాసార్లు అడిగాను, కానీ వాళ్లు రాజేశ్వరిని బాగా పొగుడుతూ తన ఒక్కటి ఉంటే చాలు, తన వల్ల ఏ సమస్య లేదు, అలాంటప్పుడు వేరే పని మనిషి ఎందుకు అని సమాధానం ఇచ్చారు. దానిని నేను కూడా అంగీకరిస్తూ ప్రశాంతంగా ఉన్నాను. కానీ గత కొద్ది రోజులుగా పని మనిషి రాజేశ్వరి మరియు నా కూతురు ప్రియా చాలా సన్నిహితంగా ఉండేవారు. ప్రియా ఎల్లప్పుడూ రాజేశ్వరి చుట్టూనే తిరుగుతూ ఉండేది. కాని భుజం మీద చెయ్యి వేసుకుని ఉండేది, లేకపోతే తన చేయి పట్టుకొని ఉండేది. ఇది చూసి నాకు చాలా ఆశ్చర్యంగా ఉండేది. ప్రియ ఒక పని మనిషి మీద ఎందుకు ఇంత ప్రేమ చూపిస్తుంది? నేను ఇది కూడా గమనిస్తున్నాను. ప్రియ రాజేశ్వరి చుట్టూ తిరిగేది, తన వెంటపడుతూ ఉండేది. కానీ రాజేశ్వరి తనకి ఎల్లప్పుడూ దూరంగా ఉండడానికి ప్రయత్నిస్తూ ఉండేది. ఆ రోజు మొత్తం పూర్తిగా నేను ఇంట్లో ఉండి అన్ని గమనించాను. క్లినిక్కి కూడా వెళ్లలేదు. నాకు ఇంట్లో పరిస్థితులు అనుకూలంగా కనిపించలేదు. కారణం ప్రియా మరియు రాజేశ్వరి చాలా సన్నిహితంగా ఉండడం నేను గమనించాను. కానీ ఈ విషయాన్ని నేను అంత సీరియస్గా ఆలోచించలేదు. కారణం నేను ఎక్కువగా ఇంట్లో ఉండను, రాజేశ్వరి మాత్రమే ఉంటుంది కాబట్టి ప్రియా తనతో ఎక్కువగా చలువుగా ఉన్నట్లుంది అనుకున్నాను. నాకు తెలియకుండా ఇంకా ఏమైనా విషయం ఉందా? నేను ఇంట్లో ఉండి అన్ని చూశాను. నాకు ఎలాంటి విషయం అనుమానాస్పదంగా కనిపించలేదు. కానీ తెలియడం లేదు రాజేశ్వరి డ్రామాలు ఎప్పుడు అంతమవుతాయో అని. నేను మరుసటి రోజు యథావిధిగా నా నైట్ డ్యూటీ ఉద్యోగాన్ని కొనసాగించాను. 2 రోజుల తర్వాత నేను ఉదయం తొందరగా లేచాను. సాయంత్రం నా స్నేహితురాలి బర్త్డే పార్టీకి వెళ్ళాలి, తన కోసమే గిఫ్ట్ కొందామని ఆలోచిస్తూ మార్కెట్కి వెళ్ళాను. నాకు ఎదురుగా కనిపించే దృశ్యం నన్ను పూర్తిగా రాయిగా మార్చేసింది. నేను ఒకచోట ఆగవలసి వచ్చింది. అసలు విషయం చూడగానే నాకు మతిపోయింది. నా భర్త ఒక హాస్పిటల్లోకి వెళ్తున్నాడు. ఆయనకి హాస్పిటల్కి వెళ్లాల్సిన అవసరం ఏముంది? ఆయనకి ఏమీ ఇబ్బంది లేదు, ఆయన ఆరోగ్యం చాలా బాగుంది అని అనుకుంటూ నేను కూడా అతని వెనకాల అనుసరించాను. ఆయన హాస్పిటల్లో గదిలోకి వెళ్లారు. నేను గది కిటికీలో నుంచి తొంగ చూశాను. ఆయన ఎవరో మహిళకు డబ్బులు ఇస్తున్నారు. ఆ మహిళ ఎవరు అన్నది నేను గుర్తించలేకపోయాను. ఎందుకంటే ఆ మహిళ వీపు నా వైపు వేసి నిలబడి ఉంది. తనని నేను చూడలేకపోయాను. ఆమెకు డబ్బు ఇచ్చి చేయి కలిపిన భర్త వెంటనే అక్కడి నుంచి వెళ్లిపోయారు. ఆయన వెళ్లిపోయిన వెంటనే ఆ మహిళ ఫోన్ తీసుకుని ఎవరికో ఫోన్ చేసింది. కొంతసేపటి తర్వాత ఒక మహిళ వచ్చింది. ఆమెను కళ్ళు అప్పగించి చూస్తూ ఉండిపోయాను. ఆమె ఎవరో కాదు, నా పని మనిషి రాజేశ్వరి. ఆ మహిళ రాజేశ్వరికి డబ్బు ఇచ్చింది. దానికి ధన్యవాదాలు తెలిపి అక్కడి నుంచి వెళ్లిపోయింది. ఇదంతా ఏంటి? ఏం జరుగుతోంది ఇక్కడ? నా చుట్టూ ఏదో జరుగుతుంది. నాకు ఏమీ అర్థం కావడం లేదు. ముందు నా భర్త వచ్చి ఒక గుర్తు తెలియని మహిళకు డబ్బులు ఇచ్చాడు. నా భర్త ఇచ్చిన డబ్బు నుంచి కొంత డబ్బులు ఆ మహిళ రాజేశ్వరికి ఇచ్చింది. దీనిలో రహస్యం ఏముంది అని ఆలోచిస్తుండగా ఆమె నా వైపుకు తలతిప్పగా ఆమెను చూసి నేను దిగ్భ్రాంతికి లోనయ్యాను. నేను ఆ మహిళను ఎలా మర్చిపోగలను? ఇన్ని రోజులు గడిచిపోయినా కూడా ఆమె ముఖం నా మనసులో ముద్రించబడి ఉంది. ఆ మహిళ ఎవరు కాదు, ఆ రోజు నా ఫోటో తీసుకుని నాకు దొరకకుండా పారిపోయింది. ఈమెకు నా భర్తకు ఏం సంబంధం ఉంది? ఇప్పుడే వెళ్ళి నేను అడుగుతాను అని అనుకుంటుండగా ఆవిడ దగ్గరకు మరొక వ్యక్తి వచ్చాడు. ఇద్దరు చేతులు పట్టుకుని కడి నుంచి వెళ్లిపోయారు. ఇదంతా చూసిన నేను డిసైడ్ అయిపోయాను, తప్పకుండా నాకు వ్యతిరేకంగా ఏదో విషయం జరగబోతుంది. దానిలో నా భర్త, పని మనిషి రాజేశ్వరి వీరిద్దరి ప్రమేయం ఉంది. నేను నిర్ణయం తీసుకున్నాను, ఎలాగైనా వీళ్ళిద్దరినీ ఈరోజు రెడ్ హ్యాండెడ్గా పట్టుకుంటాను. రాత్రి ఎప్పుడైతే నేను నైట్ డ్యూటీకి వెళ్లడానికి సిద్ధమయ్యానో అదే సమయంలో నా భర్త కూడా ఇంటికి వచ్చి ఇలా అన్నారు, నేను కూడా నీతో పాటు బయటికి వస్తాను అని. ఈరోజు నాకు ఒక ముఖ్యమైన పని ఉంది, నేను బయటికి వెళ్ళాలి అని చెప్పారు. సరే పోని, ఈరోజు కాకపోతే రేపైనా నేను వీళ్లను పట్టుకుని తీరుతాను, రహస్యాన్ని కనుక్కుంటాను. హాస్పిటల్లో కూడా నేను ఇదే విషయాలు ఆలోచిస్తూ ఉన్నాను. ఆలోచించి ఆలోచించి తల బద్దలైపోతుంది. నాకు తలనొప్పి బాగా ఎక్కువైపోయింది. సర్జన్ డాక్టర్ గారు రౌండ్స్కి వచ్చి నా పరిస్థితి చూసి, మీరు నైట్ డ్యూటీ చేయలేరు, మీరు ఇంటికి వెళ్లిపోండి అని చెప్పారు. నాకు ఎంత తలనొప్పి ఉందంటే నాకు అనిపించింది నేను ఇక్కడ ఎక్కువసేపు ఉండలేను అని, నా వల్ల కావడం లేదు, ఇక్కడే ఉంటే నా ఆరోగ్యం ఇంకా క్షీణిస్తుంది అనుకుని వేరే డాక్టర్కి నా షిఫ్ట్ అప్పగించి ఇంటికి బయలుదేరి వెళ్లిపోయాను. ఇంతకు ముందు ఎప్పుడూ కూడా ఇలా జరగలేదు. ఎప్పుడూ కూడా నేను డ్యూటీ మధ్యలో మానేసి ఇంటికి రాలేదు. ఇంటి తలుపు బంద్ చేసి ఉండడంతో వాళ్లని డిస్టర్బ్ చేయడం ఎందుకని నేనే నా దగ్గర ఉన్న తాళంతో లోపలికి వెళ్లాను. లోపలికి వెళ్లేసరికి నాకు అర్థమైంది నా భర్త ఇంకా రాలేదు. ఆయన వచ్చి ఉంటే ఆయన బండి బయట ఉండేది. నేను నా గది వైపు వెళ్తున్నాను. అనుకోకుండా నాకు పెద్ద కేకలు, అరుపులు వినిపించాయి. నేను ఆశ్చర్యపోయాను. ఈ శబ్దాలు పై నుంచి వస్తున్నాయి. నేను వెంటనే అటువైపుగా పరిగెత్తాను. ఈ శబ్దాలు నా కూతురు గది నుంచి వస్తున్నాయి. నేను గది దగ్గరగా వెళ్లి ఉన్నట్టుండి తలుపులు తెరిచాను. అక్కడ ఉన్న సన్నివేశాలు చూసి నా నెత్తి మీద పడుగు పడ్డట్టు అయింది. ఎందుకంటే అక్కడ పరిస్థితి దారుణంగా ఉంది. అది చూసి నాకు దిమ్మ తిరిగిపోయింది. అక్కడ నా కూతురు ప్రియ ఆ పని మనిషిని చాలా దారుణంగా కొడుతుంది. అక్కడి నుంచి వచ్చే అరుపులు నా పని మనిషి రాజేశ్వరివే. నేను వేగంగా వాళ్ల దగ్గరికి వెళ్లి వాళ్ళిద్దరినీ దూరం చేశాను. రాజేశ్వరి నన్ను చూసిన వెంటనే పరిగెత్తుకుంటూ వచ్చి నా వెనుక దాక్కుని, అమ్మగారు, నేను అందుకే మీకు చెప్పేది రాత్రి షిఫ్ట్ మానేసేయండి అని. మీరు వెళ్లారంటే నాకు మళ్లీ ఇదే గతి పడుతుంది. ఇది ఈ రోజుది కాదు, చాలా రోజుల నుంచి ఇదే జరుగుతుంది. నేను కోపంగా నా కూతుర్ని చూస్తూ అడిగాను, ఏమైంది నీకు, ఎందుకు రాజేశ్వరిని ఇలా కొడుతున్నావ్, తను ఏం చేసింది, తనని ఇంత దారుణంగా నువ్వు కొడుతున్నావ్? నా కూతురు ముందుకొచ్చి నన్ను కూడా గట్టిగా ఒక తోపు తోసింది మరియు ఈ విధంగా చెప్పింది, మీరు ఎవరో గాని నాకు మా అమ్మకు మధ్య రావద్దు, ఇక్కడి నుంచి వెళ్లిపోండి అని చెప్పింది. తన పరిస్థితి చాలా విచిత్రంగా ఉంది. నేను కళ్ళు పెద్దగా చేసి కోపంగా తన వైపు చూస్తూ ఉన్నాను. నువ్వు ఏం వాగుతున్నావ్, నేనే మీ అమ్మని, తను నీ అమ్మ కాదు నాకు అనిపిస్తుంది.
తను స్పృహలో లేదని ఒకవైపు రాజేశ్వరి భయంతో మునిగిపోతుంది. తన ఒంటి మీద గాయాలు ఉన్నాయి. నా కూతురు కోపంతో గదిలోని సామాన్లను అటు ఇటు పడేస్తోంది. తనని తాను ఏమైనా చేసుకుంటుందేమో అని భయమేస్తోంది. వెంటనే నా బ్యాగ్లో ఉన్న మత్తు ఇంజెక్షన్ తీసి ప్రియకి ఇంజెక్ట్ చేశాను. తను ఇప్పుడు ప్రశాంతంగా మంచి మీద పడుకుని ఉంది. నేను వెంటనే రాజేశ్వరిని చూశాను. తను భయంతో దిక్కులు చూస్తూ ఉంది. నాకు ఇక్కడ ఏం జరిగింది, ఏం జరుగుతుందో అర్థం కావడం లేదు. నేను తనని అడిగాను, ఇక్కడ ఏం జరిగింది, ఇది ఎప్పటి నుంచి జరుగుతుంది, నువ్వు నాకు ఎందుకు చెప్పలేదు అని అడిగాను. మీరు నా వెంట రండి, మీకు అన్ని విషయాలు చెప్తాను అనింది. నేను నా కూతుర్ని చూసి చాలా బాధపడ్డాను. తనకి ఏమైంది, తను నన్ను గుర్తించలేకపోతుంది అని ఆలోచిస్తున్నాను. రాజేశ్వరి వెంటనే ఎక్కడ ప్రియా లేచి తనను మళ్లీ పట్టుకుంటుందో అని భయపడి గది నుంచి బయటికి పరిగెత్తింది. నేను తన వెంట కిందికి వచ్చాను. రాజేశ్వరి ఈ విధంగా చెప్పింది, మీరు ఇంతసేపు ఏదైతే చూశారో దీనికి అంతటికీ కారణం మీరే. నేను మీకు ఎన్నిసార్లు చెప్పాను రాత్రి షిఫ్ట్ డ్యూటీ వెళ్లవద్దండి అని, కానీ మీరు నా మాట వినడానికి సిద్ధంగానే లేరు. మీరు ఒకసారి గుర్తు చేసుకోండి, మీరు చివరిసారిగా పిల్లలతో ఎప్పుడు గడిపారు, కూర్చొని వాళ్లతో ప్రేమగా ఎప్పుడు మాట్లాడారు, వాళ్ల మంచి చెడు గురించి ఆరాధిశారు. ఆ మాట విని నేను మాట్లాడలేకపోయాను. ఎందుకంటే తను నిజమే చెబుతుంది. నాకు చిన్నప్పటి నుంచి డాక్టర్ అవ్వాలని ఆశ ఉండేది. అందువల్ల నేను ఎన్నో కష్టాలు అనుభవించి నా కోరికను నెరవేర్చుకున్నాను. నా భర్త చాలా మంచివారు. ఆయనకు నా ఆశయం గురించి తెలుసు. అందుకే ఆయన పెళ్లి తర్వాత కూడా నేను చదవడానికి ఎటువంటి అభ్యంతరం తెలపలేదు. మరియు పిల్లలు పుట్టిన తర్వాత నేను ఉద్యోగం చేయడానికి కూడా ఆయన ఎటువంటి అభ్యంతరం తెలపలేదు. నాకు అనుమతిని ఇచ్చారు. మొదటి నుంచి పిల్లల్ని పని వాళ్లే పెంచారు. నేను పెంచడానికి సమయం కేటాయించాలని. కానీ ఒక డాక్టర్ అయినందువల్ల నాకు ఎన్నో బరువు బాధ్యతలు ఉండేవి. నా సమయం చాలా వరకు హాస్పిటల్లో, క్లినిక్లో గడపవలసి వచ్చేది. అయినప్పటికీ నా పిల్లలకి మంచి పెంపకం, మంచి భవిష్యత్తు ఇవ్వాలని కోరుకున్నాను. ఇదే కరెక్టే. నేను వాళ్లతో ఎక్కువ సమయం గడపలేకపోయేదాన్ని. కానీ దీని అర్థం తనకి తల్లిదండ్రుల ప్రేమ ఎంతో అవసరం ఉంది, కానీ అది దొరకడం లేదు. ఎందుకంటే తన తల్లిదండ్రులకి తనతో గడిపే సమయం లేదు. కానీ తను చిన్నది, కాలేజీలో చదివే అమ్మాయి, తప్పుడు నిర్ణయాలు తీసుకుని తప్పుడు మార్గంలో ప్రయాణించింది. తనకి తల్లి ప్రేమ ఎంతో అవసరం, కానీ అది తనకు దొరకలేదు. తనకు మతిస్థిమితం తప్పి తన ద్వేషం, ఆవేశం నా మీద చూపిస్తుంది. గట్టిగా కొట్టడం మొదలు పెడుతుంది. ఎందుకంటే ఆ సమయంలో నన్నే తన తల్లిగా భావిస్తుంది. అందుకే తను ఎప్పుడూ మిమ్మల్ని ప్రశ్నించలేదు, ఏమీ అనలేదు. ఎప్పుడూ నన్ను తల్లిగా భావించి నా మీద తన ద్వేషాన్ని, కోపాన్ని చూపించేది. ఉదయం కాగానే నన్ను క్షమించమని కోరడమే కాకుండా మీకు ఈ విషయం చెప్పకుండా ఉండడానికి నాకు డబ్బుని ఇచ్చేది. అమ్మగారు, నేను పేద దాన్ని, నా ముసలి వాళ్లైన తల్లిదండ్రులు ఇద్దరు పిల్లల్ని పోషించే బాధ్యత నా మీద ఉంది. రాత్రి ఆమె కొట్టే దెబ్బలను భరించి ఉదయం తను ఇచ్చే డబ్బులతో తను రాత్రి పెట్టిన బాధను మర్చిపోయేదాన్ని. ఒకరోజు ప్రియా నన్ను క్షమాపణ అడిగ మరియు డబ్బులు ఇచ్చే సమయంలో నాకు నీ డబ్బులు అవసరం లేదు, నువ్వు నాతో చాలా దారుణంగా వ్యవహరిస్తున్నావు, నేను మీ అమ్మకు ఈ విషయాలన్నీ చెప్పేస్తాను, నువ్వు ఒక పిచ్చి దానివి, నిన్ను మీ అమ్మ పిచ్చి ఆస్పత్రిలో వేసేస్తుంది, అప్పుడు నీకు బుద్ధి వస్తుంది. పిచ్చి ఆస్పత్రి పేరు చెప్పగానే ప్రియా భయపడిపోయింది. ఆ భయంతో నన్ను బెదిరించసాగింది. నువ్వు కనుక మా అమ్మకు ఈ విషయం చెప్పేస్తే నేను నీ ప్రాణాలు తీసేస్తాను. ప్రియా ఒక మానసిక రోగి, తన పిచ్చి వాళ్ల లక్షణాలు కూడా కనపడేవి. తను ఏం చేస్తుందో తనకే తెలియదు. ఈ పరిస్థితుల్లో నన్ను కూడా ఏమైనా చేయొచ్చు. అందుకే నేను భయపడి మీకు పూర్తి విషయం చెప్పలేదు. కానీ ఒక విషయం చెప్పేదాన్ని, రాత్రిపూట ఇంట్లో ఉండండి అని నేను రాజేశ్వరిని అడిగాను. ఇది ఎప్పటి నుంచి జరుగుతుంది? ఇది గత ఒక సంవత్సరంగా జరుగుతూనే ఉంది అమ్మగారు. ప్రియా వ్యవహారం నాతో ఒక్కసారి ప్రశాంతమైన నీటిలాగా ఉంటుంది, ఒక్కసారి మండే జ్వాలలాగా ఉంటుంది. అప్పుడప్పుడు ఎంత ప్రేమగా అభిమానంగా ఉంటుందో అప్పుడప్పుడు తన కోపమంతా నా మీద ప్రదర్శిస్తుంది. రాత్రంతా తనకు నచ్చిన వంటకాలు నాతో చేయించుకుని మారం చేస్తూ నా చేతులతో తినిపించుకునేది. ఇవన్నీ కూడా ఒక కూతురు తన తల్లి నుంచి ఆశిస్తుంది. తను నాతో చెప్పేది నన్ను తన తల్లిగా నాటకం చేయమని. ఒక తల్లి తన పిల్లలకు ఏ విధంగా అయితే సుఖ సంతోషాలను ఆనందాన్ని ఇస్తుందో తను కూడా ఆ విధంగా నాతో కోరుకునేది. ఎప్పుడైతే నేను తన మాట వినకుండా నిరాకరించేదాన్నో అప్పుడు తన కోపమంతా నా మీద ప్రదర్శించేది, నన్ను దారుణంగా కొట్టేది. రాజేశ్వరి మాటలు విన్న తర్వాత నాకు పూర్తిగా అర్థమైంది. తను నన్ను ఎందుకు రాత్రి షిఫ్ట్ మానేసి పగలు షిఫ్ట్ చేసుకోమనేదు. అదేవిధంగా మీకు పడాల్సిన శిక్ష నేను అనుభవించాల్సి వస్తుంది. నా కూతురు నా మీద ఉన్న కోపాన్ని అంతా రాజేశ్వరి మీద చూపించేది. నేను అసలు ఆలోచించలేదు నా పిల్లలు ఇంత దారుణమైన పరిస్థితిలో మానసిక సంఘర్షణలో ఉన్నారని. కానీ నా భర్త ఆ రోజు నా ఫోటో తీసిన మహిళను కలవడానికి కారణం ఏంటో రాజేశ్వరి తప్ప ఇంకెవరూ చెప్పలేరు అని తనను అడిగేశాను. అమ్మగారు, మీరు నా విషయం వినే పరిస్థితుల్లో లేరు, అందుకే ప్రియా పరిస్థితి గురించి నేను అయ్యగారికి అన్ని విషయాలు చెప్పేశాను. ఆయన ఒక డాక్టర్తో మాట్లాడారు. ప్రియా యొక్క ఆరోగ్య పరిస్థితి గురించి ఆ డాక్టర్ గారికి పూర్తిగా వివరించారు. డాక్టర్ని రిక్వెస్ట్ కూడా చేసుకున్నారు, ఎలాగైనా తన కూతుర్ని బాగు చేయండి అని. మీకు అన్ని విషయాలు తెలిస్తే మీరు బాధపడతారు అని మీకు తెలియకుండా ప్రియాకి ట్రీట్మెంట్ ఇప్పిస్తున్నారు. మీకు తెలిసేలోపు తనకు పూర్తిగా నయమై అయిపోవాలని కోరుకున్నారు. ఆ మహిళ ఒక సైకియాట్రిస్ట్ డాక్టర్. అయ్యగారు ఆమెకు చేతులు జోడించిన భార్యకు ఈ విషయం గురించి ఏమీ తెలియకూడదు. ఆ రోజు కూడా అయ్యగారు ఆ డాక్టర్కి ఫీజు ఇచ్చారు. ఆ డాక్టర్ మీ యొక్క అడ్రస్ కూడా తీసుకున్నారు. నేను డాక్టర్కి సహాయం చేసేదాన్ని. ఆమె ఎప్పుడు పిలిచినా నేను క్లినిక్కి వెళ్లి తన గురించి ఎన్నో ప్రశ్నలు అడిగేవారు. నేను అన్నిటికీ సమాధానం చెప్పేదాన్ని.
తను ఆ రోజున కొద్దిగా డబ్బులు ఇచ్చింది. మీరు అదే చూసి ఉంటారు. ఒకరోజు ఆ డాక్టర్ నాకు చెప్పింది, నేను మీ యజమానురాలి ఫోటోలు తీశాను. నేను గాబరాపడి అడిగాను, మా యజమాని గారి ఫోటోలు ఎందుకు తీశారు మీరు అని. ఎందుకంటే మీ యజమానురాలి మనసులో అనుమానం రేకెత్తించడానికి. అప్పుడే తను తన ఇంటిపైన ధ్యాస పెట్టగలదు. నాకు తెలియకుండా మా ఇంట్లో ఏదో జరుగుతుంది అని తనకి అనిపించాలి. అప్పుడే తన ఇంటిపైన పిల్లల పైన ధ్యాస పెడుతుంది. నేను మీ యజమానురాలికి అన్ని విషయాలు చెప్పలేను, ఎందుకంటే మీ యజమాని నా దగ్గర నుంచి మాట తీసుకున్నారు, ఆమెకు విషయాలు తెలియకూడదు అని. అందుకే తనలో అనుమానం రావడం వల్ల తన ధ్యాస పిల్లల పైన, కుటుంబం పైన పడుతుంది. రాజేశ్వరి మాటలన్నీ విన్న తర్వాత నాకు విషయం పూర్తిగా అర్థమైంది. నేను సిగ్గుతో తలదించుకోవాల్సి వచ్చింది. నేను నా ఆశయం నెరవేర్చుకోవడం కోసం నా కుటుంబాన్ని, పిల్లల్ని నిర్లక్ష్యం చేయవలసి వచ్చింది. నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు. వాళ్ళు ఎలా పెద్దయ్యారో నాకు అసలు గుర్తే లేదు. నా కూతురు ఎల్లప్పుడూ తనలో తానే బాధపడేది. నేను ఎప్పుడూ దానిని గుర్తించలేదు. పిల్లలు దేనికైతే అర్హులో దానిని అందించడంలో విఫలమయ్యాను. కానీ నాకు ఏం తెలుసు, పర్యవసానం ఇంత దారుణంగా ఉంటుందని నాకు అప్పుడు అర్థమైంది. తల్లిదండ్రులు వాళ్ల భవిష్యత్తు మీద ఎన్ని ఆశలు, ఎన్ని కోరికలు ఉన్నా పిల్లల ఆశలు, కోరికల ముందు అవన్నీ దిగదుడిపే. పిల్లల్ని నిర్లక్ష్యం చేయకూడదు. నా భర్తకు నేనంటే చాలా ఇష్టం. అందుకే నేను నాకు విషయం తెలిస్తే నేను ఎక్కడ పశ్చాత్తాపంతో రగిలిపోతానని ఆయనే సొంతంగా విషయాలన్నీ చక్కదిద్దుకోవాలని కోరుకున్నారు. నేను ఏ విధంగా అయితే డాక్టర్గా నా వృత్తి ధర్మాన్ని నిర్వర్తిస్తున్నానో అలాగే ఒక తల్లిగా పిల్లల బాధ్యతలు కూడా నిర్వర్తిస్తున్నాను అని నిశ్చయించుకున్నాను. నేను కొద్ది రోజులు సెలవు పెట్టాను. నా ఇంటికి, నా పిల్లలకి సమయం కేటాయిద్దాము అని నా కూతురు ఆరోగ్యాన్ని చక్కపెట్టుకున్నాము. ఆ రోజు తర్వాత నేను ఉదయం షిఫ్ట్ డ్యూటీ మార్చుకున్నాను. సమయం దొరికినప్పుడల్లా పిల్లలతో గడుపుతున్నాను. ఈ కథ మీకు నచ్చితే దయచేసి వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక కొత్త కథతో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు.